Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను బీరకాయ కర్రీ చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఇలాగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నాను. తీసుకొని లేతగా ఉన్న బీరకాయలు తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా అండి. పైన అంతా అది చెక్కు తీసేసి ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక కడాయి పెట్టుకుందాము. స్టవ్ మీద పోపు గింజలన్నీ వేసుకుందామండి. పోపు వేగాక ఒక 2 ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసుకొని వేసుకుందామండి. ఇవి కాస్త అలా ఫ్రై చేసుకుందాము. కొంచెం ఫ్రై అవ్వగానే బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకుందామండి. వేసేసుకొని బాగా కలిపేసుకుందాము. చిన్న మంట పెట్టేసి అలా మూత పెట్టేసామంటే బాగా మగ్గిపోతాయండి. ఆవిరికే చాలా బాగా మగ్గిపోతాయి. అలా 2 సార్లు కలిపేసుకొని మొత్తం బీరకాయ ముక్కలన్నీ కలిసేట్టు ఒక మూత పెట్టేసుకుందాము. కాస్త ఫ్రై అయ్యండి. ఇప్పుడు దీనికి పల్లీలు వేసి పొడి ప్రిపేర్ చేసుకుందాము. ఒక చిన్న మిక్సీ జార్లో ఒక 3 టేబుల్ స్పూన్ల పల్లీలు పచ్చి ఉంటాయి కదా, అవి వేసి కొంచెం అట్లా బరగ్గా పౌడర్ చేసి పెట్టుకుందామండి. చూసారా, ఇలా ఉండాలి. అలా పౌడర్ చేసి పెట్టేసుకుందాము. ఒక 5 పచ్చిమిర్చి కూడా తీసుకుని ఇందులోకి రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకుందామండి. చూసారా, ఇలా ఉండాలి. దీన్ని ఒక చిన్న ప్లేట్లోకి తీసుకుందాము. బీరకాయ ముక్కలు బాగా ఫ్రై అయ్యండి, తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం నీళ్లు తీసుకుందాము. ఒక చిన్న గ్లాస్తో వేసుకుందాం నీళ్లు. కాసేపు మూత పెట్టేసుకుందాము. ఇంకా చాలా వరకు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కాస్త పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకుని బాగా కలిపేసుకుందాము. చూసారా, బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా కారము, అదే వేసుకుందాము. ఇంకా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా పల్లీలు, ఆ పౌడర్ వేసుకుందాము. అది కొంచెం చిక్కబడ్డానికి కర్రీ వేసుకోవాలి. మీరు చూసుకొని వేసుకోండి. మిక్సీ పట్టిందంతా వేయాల్సిన అవసరం లేదు, మనకి సరిపడా చూసుకొని వేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకుని కాసేపు ఉంచితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ఇంకా చివరిలో మనం కొత్తిమీర వేసుకుందాము.
అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. రాగి రొట్టె, బియ్యపు రొట్టె దీంట్లో కూడా సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.